మంగళవారం అందరికీ శుభోదయం. అందరు మీ పనులు ముగించుకున్నారా? ఇవాళ అయితే నేను చెప్పే మంచి విషయం ఏంటంటే, మనిషికి చాలా విధాలుగా కష్టాలు వెంటాడుతూ ఉంటాయి. అది ఆర్థిక పరం కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అంటే అవి కూడా కర్మఫలంగా రావచ్చు, ఇక గ్రహస్థితిలో ఒక్కొక్కసారి లేకినప్పుడు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు అనమాట. ఈ కర్మఫలంగా వచ్చే కష్టాలు మనకు తెలుసో తెలియకో ఎవరికో ఏమో చేస్తుంటే మనం అది వెంటాడుతూ మన వెంటే వస్తుందన్నమాట. అటువంటి కష్టాలు పోవడానికి నేను ఒక మార్గం అయితే చెప్తాను. మంగళవారం 9 మంగళవారాలు కానీ 11 మంగళవారాలు కానీ తెల్లవారుతో 4 గంటల లోపల స్నానపాదాలు చేసుకుని పూజా కార్యక్రమం చేసేసుకుని, అంటే దీపారాధన చేసి ఈ హనుమాన్ చాలీసా వింటారు కదా, హనుమాన్ చాలీసని 11 సార్లు చదవగలిగితే, అంటే సూర్యోదయం అయ్యే లోపల చదివి ముగించేవాలి. 11 సార్లు చదవగలిగితే మీ కష్టాలు కొద్ది కొద్దిగా తగ్గుముఖం బట్టి సమస్య అయితే తీరుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా ఆపదలో ఉంటే ఇట్లాంటి వాళ్ళకి చెప్పి ఈ మార్గం అయితే చెప్పి హెల్ప్ చేయండి. నేను ఇద్దరు ముగ్గురికి చెప్పినాను, వాళ్ళకి జరిగిందని చెప్పడం వల్లే నేను యూట్యూబ్లో అయితే షేర్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మంచి విషయం మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.